నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు హైకోర్టు Advocate Nageshwar Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hello sir. Sir, ఒక కామెంట్ వచ్చింది మనకి, లీగల్గా వాళ్ళకున్న డౌట్స్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు కామెంట్స్ రూపంలో. అందులో అడిగింది ఏంటంటే, బిజినెస్ చేశాము, ట్రాన్సాక్షన్స్ కూడా చాలా జరిగాయి, బట్ అనుకోకుండా ఆ బిజినెస్ లాస్ అయ్యాం మేము. అయితే ఇప్పుడు ఆ డబ్బులు కట్టలేక చాలా ఘోరమైన పరిస్థితి ఉంది, బట్ మాకు ఒక లీగల్ హెల్ప్ కావాలని అడుగుతున్నారు. సో ఏం చెప్తారు?
ఇప్పుడు జనరల్‌గా ఏమైతదంటే సమాజంలో ఉన్న రకరకాల వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు బిజినెస్ అనేది జనరల్‌గా చేస్తుంటారు వాళ్ళు. సో, ఈ బిజినెస్ పరంగా వచ్చినప్పుడు ఏమైతది, మనకు బిజినెస్ అనేది జనరల్‌గా ఒక 3 రకాలు ఉంటది. ఏంటది అంటే ప్రొప్రైటర్‌షిప్ అంటే ఒక వ్యక్తే చేసుకోవడం ప్రొప్రైటర్‌షిప్ అంటాం. పార్ట్నర్‌షిప్ అంటాం. తర్వాత ప్రైవేట్ లిమిటెడ్ అంటాం.
ఓకే.
ఈ మూడే ఉంటాయి అన్నట్టు. సో, దాని తర్వాత లిమిటెడ్ అంటాం మనం ఇంకా. ఈ ప్రైవేట్ లిమిటెడే లిమిటెడ్ అయిపోతది తర్వాత. సో, ఎక్కడైతే ఇప్పుడు మనకు ఈ ప్రైవేట్ లిమిటెడ్ గానీ, లిమిటెడ్ గానీ ఈ రెండిటికి వచ్చినప్పుడు ఏమైతది అంటే, వాటికి సంబంధించి వాళ్ళేమన్నా లాస్ అయితే వాటికి ప్రత్యేక చట్టాలున్నాయి. ప్లస్ వాటికి ప్రత్యేక కోర్టులున్నాయి. సో, ఎన్‌సీఎల్‌టీ అని చెప్పేసి కోర్టులున్నాయి. కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఏదైనా లాస్ అయితే వాళ్ళు హైకోర్టులో వేసుకోవడానికి గానీ రకరకాల ప్రొవిజన్స్ వాళ్ళకున్నాయి. సో, ఎప్పుడైనా ఒక పెద్ద కంపెనీ లాస్ అయినప్పుడు సో, వాళ్ళ సొంత మనీ దాంట్లో ఏమి ఉండదు. అది జనాల దగ్గర నుంచి తీసుకున్న షేర్ల రూపంలో గానీ, డివిడెండ్ రూపంలో గానీ తీసుకునేవి ఉంటాయి కాబట్టి ఏ వ్యక్తికైనా ఎట్ ఎ టైం పెద్ద లాస్ కాదు వాళ్ళకు. సో, దాని రూల్స్, రెగ్యులేషన్స్, దాని తర్వాత లిక్విడేషన్ అని రకరకాల ప్రాసెస్ వాళ్ళకు ఉంటాయి అవి. సో, దానివల్ల ఎవరు ఇబ్బంది పడరు.
పెద్ద కంపెనీలు కాబట్టి. ఎస్.
పెద్ద కంపెనీలు కాబట్టి వాళ్ళకు రకరకాల ఇష్యూస్ ఉంటాయి కాబట్టి దానివల్ల ఇబ్బంది పడరు వాళ్ళు. సో, ఎప్పుడైతే మనం ఒక ఇండివిజువల్కి వచ్చినప్పుడు, ఒక ఇండివిజువల్ పర్సన్కి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఎదగటానికి కానీ, తర్వాత ఒక కొత్త ప్రయోగం చేయటం కానీ, ఎదగటం కావచ్చు, రకరకాల ప్రయోగాలు వాళ్ళు చేసినప్పుడు మనకి ఇండియాలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒక కొత్త కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా బ్యాంక్ లోన్స్ అనేవి తొందర రావు. అన్లెస్ అంటే మనకు బ్యాంక్ అకౌంట్లు ఉండి ఇంతకుముందు ఏమైనా ట్రాన్సాక్షన్ చేసి ఉంటే తప్ప లోన్ ఇవ్వరు, కొత్త వ్యక్తులకు లోన్ ఇవ్వరు.
ప్రూఫ్లు కట్టాలి. అవును,
కాబట్టి చాలామంది ఏం చేస్తుంటారంటే తెలిసిన ఫ్రెండ్స్ దగ్గర, లేకపోతే రిలేటివ్స్ దగ్గర, సమాజంలో ఎవరన్నా కొద్దిగా ఉన్న వ్యక్తుల దగ్గర పైసలు తెచ్చుకొని వీళ్ళు బిజినెస్లు స్టార్ట్ చేస్తూ ఉంటారు.
తీసుకుంటారు. అవును సార్.
సో అనుకోని ఆ బిజినెస్లు స్టార్ట్ చేసేటప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏమవుతుంది అంటే ఏంటంటే, ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ రేట్ అనేది ఏదైతే ఉంటుందో అది కొందరు అవసరానికి సక్సెస్ అవుతుంది కదా అని 10% తెచ్చుకునేటోళ్ళు ఉంటారు.
అప్పటికప్పుడు.
కొందరు 5% 1 ల్యాక్కి 5% 10 lakhs తెచ్చుకునేటోళ్ళు మార్కెట్లో ఉంటారు.
అవును.
ఏ వస్తుంది నెల రోజుల్లో చేసేద్దాం, ఇది ఇటేసి అటేస్తే వెళ్ళిపోద్ది అనే టైప్లో ఒక చాలామంది ఉంటారు. కొందరు 3% అట్లా తెచ్చుకుంటారు. అట్లా కొంత పర్సంటేజ్ అనేది నడుస్తుంటుంది. సో అది ఏమవుతుంటుంది, అది ఇప్పుడు మనం ఒక 10 లక్షలు తెచ్చుకున్నాం అనుకుందాం, ఎవ్రీ మంత్ 30,000 కడుతూనే ఉండాలా 3% అనుకుంటే మళ్ళీ ఆ 10 లక్షలు అక్కడనే ఉంటాయి.
అదే బ్యాంకులో 10 లక్షలు తెచ్చుకుందాం అనుకుందాం, వాళ్ళు మొత్తం ఇంట్రెస్ట్ అంతా కలిపి దాన్ని ఒక 30 నెలలకు 40 నెలలకు డివైడ్ చేస్తారు.
డివైడ్ చేస్తారు. అవును.
సో ఇక్కడ కట్టే 30,000తోని అక్కడ మనకి ఈఎంఐ వెళ్ళిపోతుంది, ఇక దాంట్లోనే అసలు ఇంట్రెస్ట్ వెళ్ళిపోతుంటుంది. సో బర్డెన్ పడదు బిజినెస్లో.
సగం సగం
సో జనరల్ వ్యక్తుల దగ్గర తెచ్చుకున్నప్పుడు ఏంటంటే ఎవ్రీ మంత్ కట్టాలి కాబట్టి 10 లక్షలు అప్పు ఇక్కడే ఉంటుంది, మళ్ళీ ఎవ్రీ మంత్ 30,000 కడుతూనే ఉండాలి కాబట్టి కొన్నిసార్లు బిజినెస్ సక్సెస్ కావచ్చు, సక్సెస్ కాకపోవచ్చు, రకరకాల కారణాలు తీసుకుంటారు.
ఎక్కువ అవుతుంది.
తీసుకున్న తర్వాత అప్పులపాలైపోయి ఆ ఇంట్రెస్ట్లు కట్టలేక వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక మనం రెగ్యులర్గా పేపర్లో చదువుతూ ఉంటాం. అప్పుల బాధ భరించలేక, లేకపోతే ఆర్థిక సమస్యలతో కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుందని, లేకపోతే భర్త ఆత్మహత్య చేసుకున్నాని, భార్య ఆత్మహత్య చేసుకున్నాని, ఇవన్నీ జనరల్గా మనం రెగ్యులర్ చూస్తుంటాం.
ఆత్మహత్య చేసుకున్నారని.
కొంతమంది ఇల్లు వదిలిపెట్టి వేరే రాష్ట్రానికి పారిపోవడం కానీ ఇట్లాంటివి జరుగుతుంటాయి జనరల్గా.
అవును.
చాలామంది ఈ ఆర్థిక సమస్యలతో వాళ్ళు చనిపోవడం కానీ లేకపోతే పారిపోవడం కానీ చేస్తుంటారు.
చూస్తాం. ఎస్.
ఎందుకు చేస్తారు ప్రధానంగా అంటే మనకు ఇది సమాజంలో మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నట్టు మనకు డబ్బు కంటే మనం భారతదేశంలో పరువునే మనం ఎక్కువ ప్రేమిస్తాం మనం. సో ఏదైనా బిజినెస్ లాస్ వచ్చినప్పుడు ఇన్ని రోజులు మంచిగా బతికినాం కదా, ఇప్పుడు మంచిగా బతకకపోతే మళ్ళా వడ్డీకి ఇచ్చినోడు వచ్చి ఇంట్లో కూర్చుంటే లేకపోతే అది ఇది అని వీళ్ళు మానసిక సంఘర్షణలోనయ్యి డిప్రెషన్కి వెళ్ళిపోయి వాళ్ళు చచ్చిపోవడము, లేకపోతే వాళ్ళ ఇంట్లో కూడా చంపడం జరుగుతుంటుంది.
వాళ్ళేమంటారో వీళ్ళేమంటారు. అవును.
ఈ మధ్యకాలంలో ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీని వాడు విషం తాగుతూ ఇంట్లో ఉన్న పిల్లలకి వాడిని కూడా విషం పోసి చంపిన రోజులు ఈ మధ్యకాలం మనం రెగ్యులర్గా వస్తున్నాయి. ఈ రిసిషన్ తర్వాత మనకి కోవిడ్ తర్వాత ఇంకా చాలా పెరిగిపోయింది మనకు.
అవును సార్, చాలా మంది బిజినెస్ లాస్ అయిపోయారు కదా.
చాలామంది బాధ లాస్ అయిపోయి ఆ రకరకాల ప్రాబ్లంలు ఉన్నారు. సో నేను అందరికీ ఫైనల్గా చెప్పేది ఏంది అంటే, ఎవరన్నా ఒక వ్యక్తి ఒక బిజినెస్ చేయటం ద్వారా కానీ లేదా ఇంకేదైనా ట్రాన్సాక్షన్ వల్ల మనం జనాల దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకున్నప్పుడు ఒకవేళ కట్టలేని పరిస్థితి ఉంటే హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ వల్ల కావచ్చు, లేకపోతే నిజంగా లాస్ అయి ఉండొచ్చు, ఏదో ఒక పద్ధతిలో కట్టలేకపోయే పరిస్థితి ఉంటే మీరు పారిపోవటం కానీ లేకపోతే చనిపోవటం కానీ చేయకుండా మీరు కోర్టును అప్రోచ్ అయ్యి insolvency petition కనుక పెట్టుకోగలిగితే మీకు మళ్ళీ కొత్త జీవితం వచ్చే అవకాశం ఉంటుంది.
ఎస్. ఓకే. ఓకే. ఇన్సాల్వెన్సీ ఎలా సార్? అంటే వీటి కోసం అంటూ ప్రత్యేకంగా కోడ్స్ ఉంటాయా ఎలా?
వీటి కోసం ఇప్పుడు ఇన్సాల్వెన్సీ కోసము మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రత్యేకమైన, అంటే మనం ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఇండివిజువల్ కోసం ప్రత్యేకమైన చట్టము ప్లస్ కోర్ట్స్ తెచ్చింది, కానీ ఇంకా కోర్ట్స్ ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ కాలేదు.
ఓకే.
కానీ మనం సివిల్ కోర్టుకి వెళ్ళి మనం సివిల్ కోర్టులో ఈ ఐపీని ఇప్పుడు మనం ఫైల్ చేసుకోవచ్చు. దాన్ని insolvency petition అంటాం.
ఓకే. దీనివల్ల ఏంటండి ఉపయోగం ఏంటి సార్?
అంటే దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే, ఈ ఐపీలో ఉన్న ఒక బ్యూటీ ఏంది అంటే, ఇన్సాల్వెన్సీ పిటిషన్ బ్యూటీ ఏంటంటే మనం నేరాన్ని డైరెక్ట్ ఒప్పేసుకుంటున్నాం కోర్టుకి వెళ్ళి. ఐపీ అంటే ఏంది? అయ్యా ఇగో నేను 10 మంది వ్యక్తుల దగ్గర ఈ 10 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నా ఈ బిజినెస్ పర్పస్లో, నేను బిజినెస్ చేసి నేను లాస్ అయిపోయినా, ఓకే, నేను బిజినెస్ చేసి లాస్ అయిపోయినా కాబట్టి నా దగ్గర పైసలు లేవు సార్, నన్ను ఇన్సాల్వెన్సీ కింద ప్రకటించండి అని అడుగుతాం, అంతే.
డబ్బులు తీసుకున్నా. కట్టలేని స్థితి.
అబద్ధం ఆడడం కూడా ఏమి ఉండదు దానిలో. ఇంకా అడిగినప్పుడు అప్పుడు కోర్టు పరిశీలించి ఒకవేళ నిజమే అనుకుంటే వాళ్ళకి అప్పు కట్టాల్సిన అవసరం లేదు, నేను ఇన్సాల్వెన్సీ కింద ప్రకటిస్తున్నా అని రాసేస్తారు.
అప్పుడు ఇంకా కట్టాల్సిన అవసరం లేదు సార్.
ఇంకా కట్టాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ క్రమంలో ఏం చేస్తారంటే వీడు నిజంగా బిజినెస్ చేసిండా, లేకపోతే ఏమైనా ఆస్తులు కొన్నాడా, పైసలు ఎక్కడైనా పెట్టిండా, ఏమన్నా ఆస్తులు అనుకో వెరిఫికేషన్లో కానీ లేకపోతే ట్రయల్స్లో కానీ ఆస్తులు నేను తేలితే ఆస్తులను అటాచ్మెంట్ చేసుకుని అమ్మి మళ్ళీ వాళ్ళకి ఇస్తుంది.
ఓకే.
కొద్దిగా మనం బతకడానికి ఇచ్చి మిగతా వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఏం లేవు అనుకుంటే మనకు ఏదైతే ఉందో అది ఇన్సాల్వెన్సీ ప్రకటించేస్తుంది.
ఓకే.
సో నేను ఏమంటా, జీవితం అనేది ఒకటేసారి వస్తుంది. మనం జీవితం అనేది మనం హీరో అవుతుంటాం, జీరో అవుతుంటాం. ఎప్పుడు హీరో ఉన్నా బోర్ కొడుతుంది, ఎప్పుడు జీరో ఉన్నా కూడా బోర్ కొడుతుంది.
పరిస్థితులు బట్టి. యాహ్!
సో ఒక్కొక్కసారి మన దగ్గర పైసలు ఉండకపోవచ్చు, లేవు కదా అని మనం కృంగిపోతే వర్కౌట్ కాదు. దానిపైన మనం నిలబడి మళ్ళీ ఏదో ఒక పని చేసి సాధించుకుంటే మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది.
సో, చట్టంలో ఉన్న ఈ వెసులుబాటుని ఉపయోగించుకోవాలి.
కాబట్టి నీకు చట్టం ఒక ప్రొవిజన్ ఇచ్చింది, నువ్వు ఎవరి దగ్గరన్నా పైసలు తీసుకొని దానివల్ల లాస్ అయితే నా దగ్గరికి రా అని చెప్పి ఒక ప్రొవిజన్ ఇచ్చింది నీకు చట్టం.
యాహ్!
నువ్వు సమాజం నుంచి పారిపోవడం ఎందుకు, లేకపోతే చనిపోవడం ఎందుకు?
కానీ బెదిరించేస్తూ ఉంటారు కదా సార్ చాలామంది ఈ నేపథ్యంలో.
దాంట్లో మీకు ప్రొటెక్షన్ ఇస్తారు.
ఓకే.
ఐపీ పెట్టుకున్నప్పుడు పోయి నాకు ఇది ఉంది ప్రాబ్లం అని చెప్తే కోర్టు కనుక నిజంగా నమ్మితే ఇమ్మీడియట్లీ ప్రొటెక్షన్ ఇస్తారు.
ప్రొటెక్షన్ కూడా ఉంటుందా? ఇలాంటివి ఇప్పుడు ఎన్ని కేసెస్ వస్తున్నాయి సార్ ఇలాంటి ఇష్యూస్?
ఇవి బాగానే మేము రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం. చాలా ఒక్కొక్క దగ్గర మనం 150 కోట్లు, 200 మంది, 300 మంది ఉన్నాయి కూడా మనం వేసినాం.
అబ్బా!
మనం అట్లాంటి కేసులు మేము కాపాడిన సంఘటనలు కూడా ఉన్నాయి.
ఆ! హ్మ్.
కొన్ని సందర్భాలలో మా దగ్గరికి ఏంటంటే రోజు ఒకరు ఇద్దరు సార్ అప్పుల బాధ ఎక్కువైపోయి చచ్చిపోదాం అనుకుంటున్నాం సార్ కుటుంబం అంతా అని చెప్పి వస్తుంటారు, ఫోన్ చేస్తుంటారు.
హ్మ్.
ఆ చేసినప్పుడు కూడా మేము ఏంది అంటే వాళ్ళని శాంతన ఇచ్చి కూర్చోబెట్టి చట్టాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి జీవితం ఇది ఒకటే కాదు, మళ్ళీ వస్తుంది, మీరు మళ్ళీ కష్టపడండి, మీరు వేసుకోండి, మీకు చట్టం నుంచి మీకు ప్రొవిజన్ వస్తుంది, ప్రొటెక్షన్ వస్తుంది, మీరు మళ్ళీ రికవరీ కాండి, ఇంకా వీలైతే నిజంగా మీరు తీసుకుంటే మళ్ళీ సంపాదించి మళ్ళీ కట్టండి టైం తీసుకొని అని చెప్పి కూడా మనం కౌన్సిలింగ్ ఇస్తుంటాం వాళ్ళకి కంపల్సరీ.
హ్మ్. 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 ఆ టైం కూడా ఇస్తారు. అంటే ఎంత అమౌంట్‌కి అయితే కరెక్ట్ సార్ ఇవి? ఇప్పుడు చాలా వరకు లక్షల కోట్లు కాక.
ఈ ఐపీ వేసుకోవడానికి అంత అమౌంట్ అని ఏమి ఉండదు, దానికి చట్టంలో ఏం ప్రయోజనం లేదు.
ఆ!
మీరు 1,00,000 రూపాయల నుంచి 100 కోట్లు, 200 కోట్లు, 500 కోట్లు కూడా ఐపీ వేసుకోవచ్చు, దానికి ప్రయోజనం ఏం లేదు దానికి.
ఓకే. ఎంతైనా వేయొచ్చా? హుహు. హ్మ్.
సో అది ఒక్క ప్రొవిజన్ ఎక్కడ వస్తుంది అంటే ఇప్పుడు 1,00,000 రూపాయలకి ఐపీ ఏమంటే అడ్వకేట్కి ఫీజు కూడా అవి పోయి వేయలేం కాబట్టి అది. కాబట్టి మనం ఏం చెప్తాము, ఎవరన్నా మీకు బిజినెస్ లాస్ వల్ల కానీ లేకపోతే ఇంకేదైనా ట్రాన్సాక్షన్ వల్ల కానీ ఏదన్నా మీరు ఫైనాన్షియల్ చేయటం వల్ల, ఇప్పుడు మాకు వచ్చే దాంట్లో రీసెంట్గా ఒక కేసు వచ్చింది.
హ్మ్.
ఒక వ్యక్తి ఏం చేసిండంటే జనరల్గా షేర్ మార్కెట్లో మీకు నా దగ్గర పెట్టుబడి పెడితే మీకు అక్కడిక్కడ బ్యాంకులో పెట్టుకుంటే మీకు ఏం రావు.
ఆ! హ్మ్.
ఆ వ్యక్తి కొద్దిగా సమాజంలో మంచి వ్యక్తి, మీరు నాకు అందరికి పైసలు ఇచ్చేసేయండి, మీకు షేర్ మార్కెట్ లాభం వచ్చినా రాకపోయినా నేను మీకు నెలకు 3 రూపాయలు ఇంట్రెస్ట్ ఇస్తా అన్నారు.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు 1,00,000 రూపాయలు మనం ఇచ్చేసినాం అనుకోండి, నెలకు 3,000 ఇచ్చేస్తాడు.
హ్మ్.
అదే 1,00,000 రూపాయలు మనం బ్యాంకులో వేసుకున్నాం అనుకోండి, మనకు 500 రూపాయలు వస్తుంది.
హ్మ్.
ఇంకా ట్యాక్స్ అవన్నీ కట్ కాగానే 450 సమ్ చేంజ్ వస్తుంది.
హ్మ్.
సో మనిషికి ఏముంటుంది ఆశ జనరల్గా, అబ్బా ఇక్కడ లక్షకు 3,000 వస్తున్నాయి కదా అని చెప్పేసి ఆ వ్యక్తి దగ్గర వీళ్ళందరూ ఇన్వెస్ట్మెంట్ చేసిండ్రు.
2500 వస్తున్నాయి ఎక్స్‌ట్రా. హ్మ్. హ్మ్.
ఓకే, షేర్ మార్కెట్ అనేది ఎప్పుడు కూడా ఏంది, అది
అంచనా వేయలేను సార్, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు.
దాన్ని మనం స్పెక్యులేషన్ అంటామంటే అది ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. అందరు ఇచ్చుకుంటూ పోతున్నారు. ఒక నెల లాస్ వచ్చినా కొత్తగా ఇచ్చినంది వీళ్ళు ఇంట్రెస్ట్లు కడుతుండే, ఇట్లా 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 మ్యానిపులేషన్ చేసుకుంటా, అరే 4 సార్లు 4 నెలలకు ఇవ్వగానే అబ్బా 4 నెలలు ఇచ్చి కానీ ఇంకా పైసలు ఇట్లా పెట్టేసి దగ్గర దగ్గర ఒక 20-25 కోట్ల వరకు జనాల దగ్గర తీసేసుకున్నాడు.
5 కోట్ల? అమ్మో.
దగ్గర దగ్గర 300 మంది.
ఇప్పుడు మరి వీళ్ళందరూ అప్రోచ్ అవ్వచ్చా సార్? ఐపీ వేసుకోవడానికి ఉందా?
ఇంకేది ఇప్పుడు వాళ్ళు ఎందుకు అప్రోచ్ అవుతారు? ఇప్పుడు తీసుకున్నది వ్యక్తి అప్రోచ్ కావాలా? సార్ నేను వీళ్ళ దగ్గర 300 మంది దగ్గర 25 కోట్లు తీసుకున్నా, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టినా మొత్తం పోయినాయి, వీళ్ళందరూ వచ్చి నా ఇంటి మీద కూర్చున్నారు కాబట్టి నాకు ఐపీ ఇవ్వండి అని చెప్పి అప్రోచ్ కావాలా?
<laughs> అవన్నీ పోయాయి. ఇప్పుడు మరి ఇంకేం కట్టాల్సిన అవసరం లేదా సార్?
ఇంకేం కడతారు? ఇంకా కోర్టు పరిశీలించింది, సరే చూసింది, అవును వాళ్ళు ఇచ్చిన పైసలు నిజంగా షేర్ మార్కెట్లో ఉన్నాయి, అవన్నీ లాస్ అయిపోయినాయి అని చెప్పేసి అట్లా. సో నేను ఏమంటా అంటే మీరు ఎప్పుడైనా ఒక్కసారి ఎవరికన్నా ఇచ్చేటప్పుడు కానీ అవి కానీ జాగ్రత్తగా చూసుకోవాలా. ఎవరి దగ్గర నుంచి మనం నిజాయితీగా తెచ్చుకున్న తర్వాత నిజంగా లాస్ అవుతానో లేకపోతే రకరకాల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీకు చట్టంలో చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి, మీరు ఆ అప్పును ఎదుర్కోవడానికి చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి. అంతే తప్ప ఒక సమాజం కోసం భయపడో, లేకపోతే ఒక చట్టానికి భయపడో, లేకపోతే ఇంకా పిల్లల్ని చంపటం కానీ, లేకపోతే మీరు చనిపోవటం కానీ, లేకపోతే కుటుంబాన్ని చిందరవందర చేయటం కానీ చేయకండి. ఎందుకంటే ఈ దేశంలో చట్టాలు చాలా చట్టాలు ఉన్నాయి, వాటిని ఉపయోగించుకొని ఇంకా మరింత మెరుగైన జీవితాన్ని మనం గడపాల తప్ప ఒక్కసారి ఓడిపోవడం ద్వారానో ఒక్కసారి లాస్ కావడం ద్వారానో జీవితం అంతా అట్లయితే అనుకోవడం మాత్రం పొరపాటు.
Yes, so insolvency petition
ఎందుకంటే నేను స్వయంగా నా చేతులతోని కొన్ని వందల మందిని ఐపీ పెట్టి కాపాడిన రోజులు ఉన్నాయి, కొన్ని వందల మందిని ఐపీ పెట్టి కాపాడిన రోజులు ఉన్నాయి.
సివియర్ స్టేజ్ దాకా వెళ్ళిపోతారు వాళ్ళు.
ఎస్, చనిపోయే స్టేజ్కి వెళ్ళిపోతే కూడా అర్ధరాత్రి కూడా కాల్ చేస్తే వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి కోర్టుకు వెళ్ళి ఐపీ వేసిన రోజులు చాలా ఉన్నాయి.
బట్ ఓకే, సో ఈ ప్రొవిజన్ ఉంది.
వాళ్ళు ఇవాళ మంచి మంచి పొజిషన్లు ఉన్నారు మళ్ళీ. అదే నేను అదే చెప్తున్నా, ఒక సంఘటన జరగడం ద్వారా మనం డిప్రెషన్కి వెళ్ళిపోయి సామాజిక వ్యతిరేక చర్యలు ఏం చేయకుండా లాలో ఏం ప్రొవిజన్ ఉంది, కాపాడుకోవడం ఎట్లా అనేది ఒక ఎక్స్పర్ట్ని పట్టుకుంటే మీకు 100% న్యాయం జరిగే అవకాశం ఉంటుంది.
కొంతమంది దీన్ని మిస్యూజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా సార్.
ఉంటారు ప్రపంచంలో ఎక్కడైనా మంచి చెడు అనేది ఎక్కడైనా ఉంటుంది. అది ఏ ప్రొఫెషన్ కానీ, ఏ బిజినెస్ కానీ, ఏ చట్టంలో కానీ ప్రతి దాంట్లో లొసుగులు ఉంటూనే ఉంటాయి, ఉండకుండా ఉండవు. కాకపోతే మిస్యూజ్ ఎంత పర్సంటేజ్ అవుతుంది అనేది మీద పాయింట్ అది. ఒకవేళ ఒక మిస్యూజ్ ఒక 10% అయింది అనుకోండి, అది పెద్ద, ఎందుకంటే ప్రపంచంలో మీరు ఏ పని చేసినా 10% అనేది వేస్టేజ్ ఉంటుంది. వేస్టేజ్ లేకుండా ఏ పని ఉండదు. సో 10% యాక్సెప్టబులే ఉంటుంది. ఇక వాడిని అప్పుడు ఏం చేస్తామంటే అప్పుడు క్రిమినల్ కేసులు పెట్టడము, లేకపోతే అప్పుడు ఆ విధంగా వాడిని శిక్షించడము.
ఓకే,
అప్పుడప్పుడు మనం సీసీఎస్లలో మనం వింటుంటాం, చిట్టీల పేరు మీద కోట్లు వసూలు చేసుకున్నారు, అవన్నీ మళ్ళీ అటు పోతాయి, ఐపీ కిందకి రావు.
భారీ మోసాలను. అవును సార్.
ఆ చిట్టీల పేరు మీద తీసుకున్నంత ఐపీ కిందకి రాదు అట్లా. కాబట్టి అవి ఆ కేసుని చెప్తే మనం దాన్ని దేని కింద పెట్టచ్చు అనేది చూస్తాం మనం అట్లా.
రైట్. సో ఉన్న ఈ ప్రొవిజన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలి.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే ఫైనాన్షియల్ ఇబ్బంది ఉన్నప్పుడు మీరు చనిపోవటం కానీ, ఎదుటి వ్యక్తులను చంపటం కానీ, పారిపోవటం కానీ చేయకుండా చట్టంలో చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి. మీకు చెప్తా, క్రెడిట్ కార్డులు అందరూ వాడుకుంటారు.
అవును సార్.
సరే, అవసరానికి అందరూ వాడుకుంటారు, కానీ కొన్ని సందర్భాలు కట్టలేని పరిస్థితి, జాబ్ వెళ్ళిపోతుంది, బిజినెస్ లాస్ అవుతుంది, కట్టలేక పారిపోతాడు, స్విచ్ ఆఫ్లు చేస్తుంటారు, దాగబడుతుంటారు. క్రెడిట్ కార్డులు మీరు కట్టకపోతే మిమ్మల్ని కాపాడటానికి లేదా సేఫ్గా ఉంచడానికి కొన్ని చాలా చట్టాలు ఉన్నాయి, చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే, వాటి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి సార్ అయితే.
తెలియదు ఎవరికి.
Yeah,
తెలియక ఏంటంటే సార్ ఇది సార్ ప్రాబ్లమ్ సార్ అది, వీళ్ళకి తెలియని విషయం వానికి తెలుసుకొని వాడు ఇంకా రెచ్చిపోతుంటాడు, ఏ కట్టు ఇప్పుడు కట్టు, సాయంత్రం కట్టు, రేపు కట్టు అని చెప్పేసి. సో అందుకే చెప్తే ఏంటంటే క్లియర్గా ఒక ఈ వీడియో ద్వారా మనం ఒక విషయాన్ని చాలా క్లియర్గా చెప్పేది ఏంటంటే, ఫైనాన్స్ ఇష్యూల వల్ల అగత్యానికి పాల్పడకండి, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. చట్టంలో ఉన్న ప్రొవిజన్ని మీరు తెలుసుకోండి, ఆ ప్రొవిజన్ ప్రకారం మీరు కోర్టుకు వెళ్ళండి, మీకు ఎంతో కొంత న్యాయం అయితే 100% జరుగుతుంది, న్యాయం జరగకుండా ఉండదు.
రైట్ సార్, thank you అండి. సో మీకు కూడా లీగల్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అడ్వకేట్ నాగేశ్వరరావు గారు వాటికి సమాధానాలు ఇస్తారు. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.